ఎర్ర చెరువు మత్తడి దుంకుతుంది చూడండి. ఇంత చిన్నగా నిర్మలంగా నిశ్శబ్దంగా గలగలమంటూ తన పని తాను ఎలా ఈ ఎర్ర చెరువు చేసుకుంటుందో చూడండి. ఇంత పొడుగున్న ఈ మత్తడి ఈ వర్షాకాలంలో ఎన్నిసార్లు దుంకిందో చూడండి. దుముకుతూనే ఉంది, కాలంతోని పట్టి లేకుండా. చూడండి, సూర్యుడు వస్తున్నాడు, సూర్యోదయం అవుతుంది. ఎవరితోని పట్టి లేకుండా తన పని తాను చేసుకునే జలధారలు చూడండి. అలా మానవుడు కూడా ఎవరైతే తన పనులు తాను చేసుకుంటూ ఎవరిని పట్టించుకోకుండా కర్తవ్య పాలన చేస్తూ లక్ష్యం వైపు నడుచుకుంటూ పోతుంటారో వారు విజయులు అవుతారు. రామోజీరావు చూడండి ఎలా అయ్యారో. అలా ఎంతో మహానుభావులు. మన అబ్దుల్ కలాం చూడ, పెద్ద చేప ఎదురు ఎట్లెక్కిందో చూడండి. నీటి నుంచి ఎదురెక్కి అయిపోవాలని దాని ఆశ ఆశయం. అక్కడ కొంగ చూడండి, దాని కర్తవ్య పాలన అది చేస్తూ ఉంది. తనకేమైనా వేట దొరుకుతుందేమో, చేపలు దొరుకుతాయేమో, ఆహారం దొరుకుతుందేమో అనే ఆశ కొద్దీ వచ్చి నీటిలో కొంగ జపం అంటాం కదా, అలా ఒంటికాలతో తాను జపం చేస్తూ ఉంది. మానవులైన మనం మాత్రము బ్లడ్ దిగటం లేదు. ఇప్పుడు అందరూ పండుకొని ఉంటారు. అందరూ అంటే అందరు కాదండి, చాలామంది నైంటీ పర్సెంట్ పండుకొని ఉంటారని చెప్పవచ్చు. ఒక టెన్ పర్సెంట్ మాత్రమే తమ తమ పనులను వాయిదా వేయకుండా లక్ష్యం వైపు సాగుతూనే ఉంటారు. అలాంటి వారే విజయం సాధిస్తారు, మార్గదర్శకులుగా అవుతారు. చూడండి, కమల చెరువు పైన ఎర్ర చెరువు.
చూడండి ఎలా పారుతుందో వెండి దారలు. చేప చూడండి, అది అలాగే ప్రయత్నం చేస్తుంది, పైకి ఎగరలేకపోతుంది. అయినా ఎగరాలనే లక్ష్యం దానికి ఉంది. ఎవరైనా వేటగాళ్ళు చూసినట్టయితే దాన్ని పట్టేసి హాయిగా కూరగా చేసుకుంటారు. నీటికి ఎదురీదడం చేప లక్షణం. మరి మానవ లక్షణం, ప్రాణి లక్షణం, ప్రయత్నం చేయడం, విజయం సాధించడం, సాధన చేయడం, ఇలాంటి ఎన్నో విషయాలలో మనకు ప్రాచీనులు ఆదర్శంగా ఉన్నారు, మార్గదర్శకులు. పాపం ఆ చేప ఎంత కష్టపడుతుందో ఎదురెక్కాలని. మత్తడి దూకి చెరువులో, ఈ చెరువు నుండి ఆ చెరువు వరకు అది ఎదురెళ్ళి ఎక్కడో ఉంటుంది అది.
ఎర్ర చెరువు పాలకం చూడండి ఎలా వాడుతున్నదో. చేపలు ఎదురెక్కేటి ఎదురెక్కుతూనే ఉన్నాయి. ఇలా వారం పదిహేను రోజుల నుంచి నీళ్ళు నిరంతరంగా ప్రవహించడము చూసి తీరాల్సిందేనండి. ఎందుకంటే గాలిని చూడలేము, నీటిని చూడగలము. కాబట్టి నీటి ప్రవాహాలు ఎక్కడో నాగార్జున సారు కుంతాల జలపాతము అలాంటి జలపాతాలు పోయి మనం చూస్తున్నాం. కానీ దగ్గరలో ఉన్న జ చిన్న చిన్న జలపాతాలు అనుకుందాం, ఇవి మత్తడి అనుకుందాం, వాగు అనుకుందాం, ప్రవాహం అనుకుందాం, ఏదైతే ఏమిటండి చూసి తీరాల్సిందే, తరించాల్సిందే. అలా చూసినప్పుడే మనకు మానసిక ఆనందము, సంతోషము కలుగుతుంది. చెరువులు శుభ్రపరిస్తే ఎంత బాగుంటుంది. ఇంకా ఈ గడ్డి, చెత్త చెదారము అంతా తీసేసి మనది మనం చూసుకుంటే ఎంత బాగుంటుందో ఆలోచన చేయండి. ఎర్ర చెరువు తన గతిని మార్చుకొని గుండ్రంగా తిరుగుతూ ఎలా పరవళ్ళు తొక్కుతుందో చూడండి. ఇక నిశ్శబ్దంగా సాగుతుంది.